శ్రీ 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 చంద్రశేఖరదత్త గురుదేవ శరణం. మమ సిద్ధ గురుదేవులకు నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అధ్యాయం పది. భైరవతత్వ దీపిక. భైరవుని సేవలో భూతగణాల తాంత్రిక నియమాలు. భైరవుని పరివారమే భూతగణం కాదు, అది శక్తి నిర్మిత శూన్యమార్గ రక్షణ బలగం.
భూతగణం ఉపాసకుని చైతన్య రేఖకు సంరక్షణ కవచం. భూతగణం భైరవుని శూన్యసేన. అగ్ని, వాయు, జలం, భూమి. భూమి, ఆకాశం గణాల ఆవిర్భావం. సంహార జ్వాలలతో నిండిన కృష్ణగణం. వాయువుని నియంత్రించే మాళినీ గణం. మనస్సును సమపాలు చేసే అశేషగణం. ధైర్యాన్ని రక్షించే పిశాచగణం.
నాదసిద్ధి ప్రసాదించే కిన్నరగణం.
శౌచం, ఏకాగ్రత, నియమం తంత్రంలోని త్రయం.
ఓం హ్రీం పిశాచాయ నమః. అశౌచ భయం నిషిద్ధం.
గణాలు ఉపాసకుని చుట్టూ భైరవ కవచంలా నిలుస్తాయి. అర్ధరాత్రి చైతన్యం భైరవుని వైపు ప్రయాణిస్తుంది. భైరవ దర్శనం ముక్తికి ద్వారం.
ఓం శ్మశానవాసినే భైరవాయ నమః.
శాంతి.